Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్, మూడవ ప్రపంచ యుద్ధ పరిస్థితులు అయితే ప్రజెంట్ కండిషన్స్ చూస్తే కనిపిస్తూ ఉన్నాయి సార్. అంటే ఒక పక్క రష్యాకి ఉక్రెయిన్ మధ్య 3-4 సంవత్సరాల నుంచి కూడా యుద్ధం జరుగుతుంది. నిన్న ఉక్రెయిన్ ఒక పెద్ద డ్రోన్ అటాక్ చేసింది రష్యా పైన. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎప్పుడు కూడా ఇటువంటి చేయని అటాక్ ఇప్పుడు చేసిందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు రష్యా కూడా సిద్ధమైపోయింది దాడికి, ట్రంప్ కూడా చేతులు ఎత్తేస్తారని వార్తలు వస్తున్నాయి. ఒక పక్కేమో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొనడం, అటు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య ఎప్పటి నుంచో గొడవలు. సో ఓవరాల్ గా ఇవన్నీ కూడా చూసుకుంటే మూడో వరల్డ్ వార్ ఏమన్నా రావచ్చు అంటారా? మరి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా? వస్తే ఇండియా పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
థర్డ్ వరల్డ్ వార్ సిచ్యువేషన్ అని మీద ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చర్చ జరుగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం అంటే ఒక latest development. Already India Pak మధ్య వార్ సిచ్యువేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇటు ఇజ్రాయెల్ గాజా మీద దాడులు చేస్తూనే ఉంది. మరోవైపు మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తత, ఇరాన్లో కావచ్చు, యెమెన్ కావచ్చు, లేకపోతే లెబనాన్ కావచ్చు, ఈ దేశాల్లో అంతా ఉద్రిక్తత వాతావరణం ఉంది. మరోవైపు ఇప్పుడు కొత్తగా రష్యా ఉక్రెయిన్ మధ్య నాలుగో సంవత్సరం ఎంటర్ అయింది వార్ అనేది. దీంట్లో దాదాపు 10 లక్షల మందికి పైగా ఇప్పుడు ఇరువైపులా చనిపోయారు. ఈ రష్యా ఆల్రెడీ 20% ఉక్రెయిన్ భూభాగాన్ని ఆక్యుపై చేసుకునింది. ఈ నేపథ్యంలో ట్రంప్ జెలెన్స్కీ వీడియో మళ్ళీ ఒకసారి వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ప్రధాన ఆస్పెక్ట్ ఏమంటే, ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, ఉక్రెయిన్కి నీ దగ్గర కార్డ్స్ లేవు, కార్డ్స్ అయిపోయినాయి నీ దగ్గర, you don't have cards to play అని క్లియర్గా చెప్పాడు. సో దానికి తను సమాధానం ఇవ్వలేకపోయాడు. కానీ ఇప్పుడు నా దగ్గర కార్డ్స్ ఉన్నాయి అని చూపిస్తున్నట్టు, అది కూడా I have trump cards, trump cards అంటారు మామూలుగా, విన్నింగ్ కార్డ్స్ని ట్రంప్ కార్డ్స్ అంటారు.
అవును.
అలాగా పన్ అంటారు కదా, PUN పన్ ఉపయోగించి I have Trump cards అని నిరూపించడం కోసం మొన్న రష్యా మీద ఉక్రెయిన్ డ్రోన్ అటాక్ అనేది చేసింది. ఈ డ్రోన్ అటాక్ అనేది ప్రపంచంలోనే అనేక యుద్ధాల్లో ఇప్పటి వరకు ఈ స్థాయి డ్రోన్ అటాక్స్ అనేది ఫస్ట్ టైం జరిగింది. దీన్ని రష్యా 1941లో అమెరికాలో ఉండే పెరల్ హార్బర్ మీద జపాన్ చేసిన అటాక్తో కంపేర్ చేస్తున్నారు. సో ఈ డ్రోన్ అటాక్ ఎలా జరిగింది, డ్రోన్ అటాక్ ప్లానింగ్ ఎలా జరిగింది, లాజిస్టిక్స్ ఏంటి, ఆ డ్రోన్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రష్యాకి ఎంత నష్టం జరిగింది, ఎన్ని ప్లేన్స్ని ఎక్కడెక్కడ అది ధ్వంసం చేసింది, దానివల్ల రష్యాకి ఎందుకు రష్యా డిఫెన్స్ చేసుకోలేకపోయింది, రష్యా దగ్గర S-400 defence system మనం కొని మనం కూడా అదే వాడుతున్నాం, మరి అలాంటిది రష్యా ఎందుకు ఫెయిల్ అయింది, రష్యా ఇంటెలిజెన్స్ ఎందుకు ఫెయిల్ అయింది, 18 నెలల పాటు వాళ్ళు ప్రిపేర్ అయ్యి జాగ్రత్తగా చేస్తుంటే ఎందుకు పసిగట్టలేకపోయింది, సో ఇది అమెరికాకు చెప్పకుండా ఉక్రెయిన్ ఇంత స్టెప్ ఎందుకు తీసుకుంది, ఒక పక్క చర్చలు జరుగుతుంటే? సో ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏంటంటే ఇది 18 నెలల ఆపరేషన్ అని జెలెన్స్కీ ప్రకటించాడు. 18 మంత్స్గా ఈ ఆపరేషన్ జరుగుతుంది. మామూలుగా మనకి రష్యా ఉక్రెయిన్ మధ్య వార్లో ఇప్పటి వరకు పై చేయి సాధించింది రష్యానే. ఎందుకంటే రష్యా కొన్ని విషయాల్లో second most powerful military super power అంటారు. అమెరికా తర్వాత సెకండ్ ఉంది, కొన్ని విషయాల్లో థర్డ్ ఉంది, అంటే చైనా తర్వాత ఉంది. సో ఏదేమైనా థర్డ్ ఓవరాల్గా third most super power military super power కంట్రీగా రష్యా అని చెప్పొచ్చు. న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్న విషయంలో మాత్రం నెంబర్ 1గా చెప్పొచ్చు. దానికి ట్రయాడ్ ఫెసిలిటీ, న్యూక్లియర్ ఫెసిలిటీస్ అంటారు, ట్రయాడ్ సూపర్ పవర్ అంటారు. ట్రయాడ్ అంటే సర్ఫేస్ నుంచి న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించగలదు, ఎయిర్ నుంచి న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించగలదు, సీ నుంచి కూడా ప్రయోగించగలదు. ఈ ట్రయాడ్ న్యూక్లియర్ ఇది దానికి ఉందన్నమాట. ఇలాంటి ఒక బలమైన దేశం మీద ఒక బలహీనమైన ఉక్రెయిన్ ఎలా అటాక్ చేయగలిగింది అంటే, ఉక్రెయిన్ ఏం చేసిందంటే దీన్ని అసిమెట్రిక్ వార్ఫేర్ అంటారు. అసిమెట్రిక్ అంటే ఈక్వల్గా లేని రెండు దేశాల మధ్య యుద్ధాన్ని అసిమెట్రిక్ వార్ఫేర్ అంటే. సిమెట్రిక్ అంటే ఈక్వల్గా ఉండదు, అసిమెట్రిక్ అంటే ఈక్వల్గా లేని. అటువంటి అసిమెట్రిక్ వార్ఫేర్లో యుక్రెయిన్ ఎంచుకున్నది ఏమంటే లో కాస్ట్ డ్రోన్స్. లో కాస్ట్ డ్రోన్ అంటే మన భాష మన రూపాయల్లో చెప్పాలంటే ఒక 30,000 రూపాయల్లో కూడా డ్రోన్ వస్తుంది. ఆ 30,000 రూపాయల నుంచి మ్యాక్సిమం హై క్వాలిటీ డ్రోన్ అంటే 2 లక్షలు వేసుకోవచ్చు. అంటే 30,000 నుంచి 2 లక్షల విలువ చేసే డ్రోన్స్ను ఉపయోగించి $7 బిలియన్ నష్టాన్ని రష్యా కలిగించింది. ఇది చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. అంటే లో కాస్ట్ వారు డ్రోను ఎఫెక్ట్. ఇప్పటి వరకు రష్యా ఉక్రెయిన్లో క్యాజువాలిటీస్, నష్టాలు ఇరువైపులా జరగడానికి ప్రధాన కారణం ఈ డ్రోన్లే. 70% క్యాజువాలిటీస్ డ్రోన్ల వల్లనే జరిగిందని ఉక్రెయిన్ మొన్ననే అనౌన్స్ చేసింది. ఈ డ్రోన్లు ఏం చేసిందంటే వీళ్ళు ఇలాంటివి చిన్న చిన్న వాళ్ళే తయారు చేసుకున్నారు. ఈ డ్రోన్లలో ఏముంటుందంటే ఆప్టిక్ ఫైబర్ పెట్టుకున్నారు, దాంట్లో ప్లాస్టిక్ కానీ మిగతా వాడకుండా ఆప్టిక్ ఫైబర్ పెట్టుకున్నారు. దాని తర్వాత దాంట్లో మదర్ బోర్డు ఉంటుంది, పైన బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీ ఒక 30 minutes వరకు బ్యాటరీ వస్తుంది. ఆ కింద ఏమో ఒక వార్ హెడ్ అంటారు, అంటే ఒక బాంబు అనుకోవచ్చు మనం, గ్రెనేడ్ అనుకోవచ్చు. అట్లా గ్రెనేడ్ లాంటిది కింద అటాచ్ చేస్తారు. దీంట్లో ఏమేమి ఉంటుందంటే ఏఐ బేస్డ్ అల్గోరిథమ్స్. మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెడితే అల్గోరిథం ఎట్లా పంపు చేస్తుందో, అంటే అదే గెస్ చేసుకొని ఈ వీడియో ముందుకు తీసుకెళ్ళాలా లేదా ఏ వీడియో ముందుకు తీసుకెళ్ళాలి అని అదే నిర్ణయించుకుంటారు. దానికి ఎవరు చెప్పరు. అది దానికి కొన్ని కోడ్ ఉంటుంది, కొన్ని ట్యాగ్స్ మనం అందుకనే SEO అంటాం, Search engine optimization.
అవును
కొన్ని కీవర్డ్స్ అవి ఇచ్చేదాన్ని బట్టి అది అట్లాగే లైక్స్, వ్యూస్, కామెంట్స్ వచ్చేదాన్ని బట్టి ఓహో ఇది జనం పాపులర్గా ఉందని అది పుష్ చేస్తుంది, అదే నిర్ణయించుకుంటుంది, ఎవరు చెప్పరు.
అవును
అలాగా ఈ డ్రోన్ కూడా ఏఐ బేస్డ్ కాబట్టి అదే నిర్ణయించుకుంటుంది, ఇతర డ్రోన్తో అదే కోఆర్డినేట్ చేసుకుంటుంది, అదే సిగ్నల్స్ పంపిస్తుంది, ఇవన్నీ అదే చేస్తుంది. దీన్ని ఏఐ బేస్డ్ అంటారు. అంటే దాంట్లో GPS ఉంటుంది. అట్లాగే యాంటీ జామింగ్ అంటే మనం జామ్ చేస్తారు. ఇప్పుడు మనకి జామర్స్ ఉంటాయి మన ప్రోటోకాల్స్లో, Z+ category, Z category వాళ్ళకంతా జామర్స్ పంపిస్తారు. జామర్స్ అంటే ఎవరైనా అటాక్ చేస్తే బాంబులు కానీ ఏమన్నా ఉంటే వాటిని జామ్ చేసేస్తాయి ఈ వెహికల్స్ ఉంటే, అవి పనిచేయనీయకుండా చేసేస్తాయి. కానీ దీంట్లో ఏంటంటే యాంటీ జామింగ్ టెక్నాలజీ కూడా దీంట్లో పెట్టారు ఈ డ్రోన్స్లో. అంటే జామ్ చేయలేవు అనమాట వీటిని.
ఓకే
తర్వాత చిన్న కెమెరా ఉంటుంది, అది హై రెజల్యూషన్ కెమెరా, చాలా పైనుంచి కూడా కింద గ్రౌండ్లో ఉండే విజువల్స్ని తీసి పంపించగలదు. తర్వాత ఇది రిమోట్లో పనిచేస్తుంది. మొత్తం 117 డ్రోన్స్ని వీళ్ళు ఏం చేశారంటే మెల్లమెల్లమెల్లగా రష్యా భూభాగంలోకి తీసుకుని వచ్చేసారు, స్మగుల్ చేసేసారు. చేసినాక వీళ్ళు ఒక కొయ్యలతో చెక్కలతో కూడిన పెట్టెలు తయారు చేసి అవి కూడా పంపించారు. ప్రతి డ్రోన్ని ఒక చెక్క పెట్టెలో పెట్టారు. ఆ చెక్క పెట్టెది కూడా రిమోట్లో ఓపెన్ చేయొచ్చు తలుపు అనేది, దానికి కూడా అదంతా సెట్ చేశారు, ఎలక్ట్రానిక్ ఇది. దాని రిమోట్లో ఇది ఓపెన్ చేయగానే డ్రోన్ పైకి లేసి వెళ్ళేట్టుగా ప్లాన్ చేశారు. దాని తర్వాత ఏమంటే రష్యాలో ఎక్కువగా పెద్ద పెద్ద ట్రక్ ట్రాఫికింగ్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏం చేశారు, ఆ మోడల్ ఎంచుకున్నారు. పెద్ద ట్రక్ని తీసుకొని ఆ ట్రక్కులో వీళ్ళు టాపులో ఒక చెక్కని ఇచ్చేసి దాని మీద డ్రోన్స్ని ప్లేస్ చేశారు. సో చేసి ఏం చేశారంటే ఈ ఎయిర్ బేసెస్ ఉంటాయి కదా రష్యాలో, ఆ ఎయిర్ బేస్కి 2-3 కిలోమీటర్ల దూరం, 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో వీటిని ప్లేస్ చేసుకుంటూ వచ్చారు. సో వీటిని రిమోట్లో నుంచి, అంటే ఎక్కడో యుక్రెయిన్లో వేల కిలోమీటర్ల దూరంలో కూర్చొని ఒక్కొక్క డ్రోన్ని ఒక్కొక్క పైలట్ ఆపరేట్ చేస్తాడు.
ఓకే
వాడికి విజువల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. శాటిలైట్ నుంచి వచ్చే విజువల్స్ ఉంటుంది. ఈ డ్రోన్ ఎక్కడుంది, దీని పక్కన ఎయిర్ బేస్ ఎక్కడుంది, ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి, వాళ్ళు ఆపరేట్ చేస్తారు. అలాగా ఏం చేశారంటే డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ టైం జోన్స్లో వీళ్ళు అటాక్ చేశారు. ఎన్ని మొత్తం 117 డ్రోన్స్ అటాక్ చేశారు వీళ్ళ ఎయిర్ బేస్ల మీద. 2000 కిలోమీటర్ల దూరంలో ఉక్రెయిన్కి ఒకటైతే, మన సైబీరియాలో 4300 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంత దూరంలో కూడా వీళ్ళు కొట్టగలిగారు. సో మొత్తం ఇప్పటి వరకు వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి 40 రకాల ఎయిర్ క్రాఫ్ట్ల మీద అటాక్ చేసి ధ్వంసం చేశారు. 40 రకాల ఎయిర్ క్రాఫ్ట్స్ అంటే టోటల్ రష్యా ఎయిర్ క్రాఫ్ట్ కెపాసిటీలో 34% వాటిని వీళ్ళు ధ్వంసం చేశారు.
ఓకే
ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో కూర్చొని. దీనికి రష్యాలో ఉండే కొంతమందికి డబ్బులు ఇచ్చి రష్యన్ సిటిజన్స్ కూడా హెల్ప్ తీసుకున్నారు వీళ్ళు. సో అది రష్యా ఇంటెలిజెన్స్ పసిగట్టలేకపోయింది, రష్యా డిఫెన్స్ రాడార్ మెకానిజం పసిగట్టలేకపోయింది, అంత పకడ్బందీగా చేశారు. సో ఇవి వెళ్ళి ఈవెన్ న్యూక్లియర్ వార్ హెడ్స్ని క్యారీ చేయగలిగిన ఫ్లైట్స్ని కూడా వీళ్ళు ధ్వంసం చేయగలిగారు. ఇది రికార్డ్ అనమాట. ఈ మొత్తం ఈ 40 ఎయిర్క్రాఫ్ట్ల విలువ 7 బిలియన్లుగా చెప్తున్నాడు. సో ఇది సర్ప్రైజ్ అటాక్, అంటే 18 నెలల ఆపరేషన్ని సీక్రెట్గా చేయగలిగారు. దీని పేరు FPV అంటారు. ఈ FPV అంటే ఫస్ట్ పర్సన్ వ్యూ అంటారు. ఫస్ట్ పర్సన్ వ్యూ ఈ డ్రోన్స్, ఇవి జనరల్గా ఈ డ్రోన్స్ని ఏమంటారు అంటే UAV drones అంటారు. అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్. ఈ అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అంటే దాంట్లో వీళ్ళకి ఒకవేళ డ్రోన్స్ని కూల్చినా కూడా వీళ్ళ మనుషులు ఎవరు చావరు.
ఓకే.
ఇప్పుడు కూడా దొరికినారని చెప్తున్నారు. దొరికింది ఎవరు? రష్యా పౌరులే దొరికారు. వాళ్ళ భాషలో వాళ్ళు ద్రోహులు, దేశద్రోహులు. ఎందుకంటే శత్రువు కమ్ముడు పోయి, డబ్బులు కమ్ముడు పోయి వాళ్ళు హెల్ప్ చేశారు. ఏమైనా ఇది పెద్ద అటాక్. పైగా ఇస్తాంబుల్లో చర్చలు జరగబోతున్న నేపథ్యంలో ఈ అటాక్ జరిగింది. ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఏంటంటే ఇస్తాంబుల్లో చర్చలు జరిగాయి. అయితే ఆ చర్చల్లో యుద్ధ విరమణకి రష్యా ఒప్పుకోలేదు. ఓన్లీ 2 రోజులకి మాత్రం ఒప్పుకునింది. అన్కండిషనల్ యుద్ధ విరమణకి నేను ఒప్పుకోనని రష్యా తెగేసి చెప్పింది. వీళ్ళేమో యుద్ధ విరమణకు ఒప్పుకోమని చెప్తున్నారు. దీన్ని చేయడం వల్ల ఉక్రెయిన్కి లాభం ఏంటి, నష్టం ఏంటి, రష్యాకి లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది చూస్తే ఉక్రెయిన్ ఒక సిగ్నల్ పంపించదలుచుకుంది. నువ్వు అన్కండిషనల్ ఒప్పుకోకపోతే మేము నీ దేశంలో నీకు హాని చేయగలం, నీ ఎయిర్ బేస్లు ఏమి అంత శక్తివంతమైనవి కావు, మేము చిన్న ఖర్చుతో డ్రోన్తోనే అటాక్ చేయగలం అని ఒక సిగ్నల్ పంపించదలుచుకుంది. ఎందుకంటే ఈ డ్రోన్కి సంబంధించిన సాఫ్ట్వేర్ టెక్నాలజీ అంతా కూడా యూరోప్ నుంచి వచ్చింది. అంటే యూరోప్ ఉక్రెయిన్కి సపోర్ట్గా ఉంది, పైకి లేకపోయినా. అమెరికాకి ఇది చెప్పలేదు. అంటే అమెరికాకి కూడా ఒక సిగ్నల్ పంపించింది, నువ్వు కార్డ్స్ లేదన్నావు కదా, నా దగ్గర కార్డ్స్ ఉన్నాయి, సో కాబట్టి నేను కూడా నెగోషియేషన్లో నేను కూడా స్ట్రాంగ్గానే ఉన్నా, నేను వీక్గా లేదు, నువ్వేదో స్ట్రాంగ్గా లేదు, ఇద్దరు ఈక్వల్గానే ఉన్నట్టుగా గుర్తించుకోండి అని ఒక సిగ్నల్ పంపించదలుచుకుంది. అయితే దీనివల్ల రష్యాకి నష్టం అంటే $7 బిలియన్ నష్టం, రష్యన్ డిఫెన్స్ సిస్టమ్ వీక్గా ఉందనేది అర్థమైంది ప్రపంచానికి. అయితే ఇప్పుడు రష్యాలో పుతిన్ గమ్మున ఉంటాడా? పుతిన్ ఆల్రెడీ 20% భూభాగాన్ని ఆక్యుపై చేసుకున్నాడు. సో పుతిన్ ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక సూపర్ సోనిక్ ఎయిర్క్రాఫ్ట్ను ఉపయోగించి ఇంకా భూభాగాన్ని ఆక్యుపై చేసుకోవడం, ఇంకా పెద్ద ఎత్తున అటాక్ చేయడం జరగబోతుంది. ఆల్రెడీ ఇప్పుడు చెరొక 6,000 శవాల్ని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు.
శవాలు, ఈ మిలిటరీ శవాలు వాళ్ళ దేశంలో, రష్యా వాళ్ళ శవాలు అక్కడ ఉన్నాయి, ఉక్రెయిన్లో ఉక్రెయిన్ వాళ్ళ శవాలు ఇక్కడ ఉన్నాయి, దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. మొన్న చర్చల్లో అది తేలింది. దాని తర్వాత యుద్ధ ఖైదీలను కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. మరోపక్క ఇంకా వార్ అనేది ఇప్పుడు అమెరికా మన రష్యా గమ్మున ఉండదు కదా, ఎందుకంటే రష్యాకి అవమానం జరిగింది. అంత పెద్ద మిలిటరీ వాడిని ఒక బలహీనుడు వచ్చి దెబ్బ కొట్టిపోయాడు నీ భూభాగం మీద, నీ నడుబొడ్డు మీద. ఇది ఇప్పుడు ప్రూవ్ చేయాలి, నా భూభాగం మీద కొట్టిన వాడు గతి ఎలా ఉంటుందో చూడనని నిరూపించాలి. కాబట్టి రష్యా పెద్ద ఎత్తున అటాక్ చేసే అవకాశం ఉంది. ఈ రష్యా చేస్తే అప్పుడు యూరోపియన్ దేశాలంతా ఉక్రెయిన్ మళ్ళీ సపోర్ట్ చేస్తాయి, వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉంది రష్యాకి. చైనా ఇప్పుడు అమెరికా కూడా వీళ్ళిద్దరు నా మాట లేదని వాళ్ళ రంగంలో దిగే అవకాశం ఉంది. ఈ విధంగా ఒక పెద్ద వార్ సిచ్యువేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మనకు పాకిస్తాన్ మనకు కూడా వార్ సిచ్యువేషన్ పెరిగితే ఆల్రెడీ పాకిస్తాన్కి చైనా హెల్ప్ ఉంది, టర్కీ ఓపెన్గానే ప్రకటించింది, అజర్బైజాన్ ప్రకటించింది, ముస్లిం దేశాలు ఇరాన్ కానీ లేకపోతే